హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి Breaking News, విద్యాశాఖ సంబంధించినటువంటి పోస్టుల గురించి శ్రీ నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి శాసన మండలిలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఏమని చెప్పారు? తల్లికి వందనం ఈ పథకాన్ని ఏప్రిల్ మే మాసంలో కల్లా ఇంప్లిమెంట్ చేస్తాము. అదేవిధంగా DSCకి సంబంధించి టెట్ ఆల్రెడీ నిర్వహించాము, దాని రిజల్ట్స్ కూడా ఇచ్చేసాము. కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వలన dsc పోస్ట్పోన్ అయింది. రేపు ఎమ్మెల్సీ కోడ్ ముగిసిన వెంటనే, అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ ముగిసిన వెంటనే, సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రాసెస్ని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. dsc గురించి శాసనమండలిలో నారా లోకేష్ గారి యొక్క మాటల్లో ఇప్పుడు విందాం చూడండి.
DSC వచ్చేకల్లా 16,347 పోస్టులతో dsc ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చాం. దానికి టెట్ నిర్వహించాం. కాబట్టి సభ్యులు గమనించాలి, ఇది టెట్ నిర్వహించాం. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అది చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. విద్యాశాఖ మంత్రి కూడా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా, ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే dsc నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటాం, పారదర్శకంగా నిర్వహిస్తాం. 16,347 పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గౌరవ ఎమ్మెల్సీ గారు నన్ను అడిగారు, ఈ అకాడమిక్ ఇయర్కి మీరు చేయాలి అని ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చారు. నేను ఆ డైరెక్షన్ని స్వీకరిస్తున్నా. ఈ అకాడమిక్ ఇయర్కి వీళ్ళు ఉపాధ్యాయులు వస్తారు సార్.
కాబట్టి వారు ఏమన్నారంటే టెట్ అనేటటువంటి ఉండదు, టెట్ ఇంక ఉండదు. టెట్ ఆల్రెడీ నేను చెప్పాను, టెట్ ప్రాసెస్ మళ్ళా స్టార్ట్ చేస్తే ప్రభుత్వం మీద డౌట్ వస్తుంది. ఇప్పటికే చాలా నెగిటివ్ వెళ్ళిపోయింది. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉండి మరి అది అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి టెట్ అనేటటువంటిది ఇక ఉండదు. నెక్స్ట్ దీని తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉంటాయి. ఏది నెక్స్ట్ విద్యా సంస్థల తర్వాత పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. సో దానికి సంబంధించి పునాది వేసుకోవాలి. కాబట్టి ఇక టెట్ అనేటటువంటిది ఉండదు, టెట్ కండక్ట్ చేయరు. కాబట్టి DSCయే కండక్ట్ చేస్తారు. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అంటే కొంతమంది నన్ను అడుగుతున్నారు, సార్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అంటే నిన్న వచ్చినటువంటి ఎలక్షన్ కూడా, అంతకుముందు వచ్చిన ఎలక్షన్ కూడా. నేను already I told you previous video చూస్తే మీరు నిన్న వచ్చినటువంటి షెడ్యూల్ ఎమ్మెల్యేల ద్వారా ఎమ్మెల్సీలు అనేవి ఎలక్షన్ కోడ్ ఉండదు.
పాత షెడ్యూల్ అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ అండ్ టీచర్స్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి కోడ్ ఇది 3వ తారీఖుతో కంప్లీట్ అయిపోతుంది. దీన్ని ఇంకా 5 రోజులు అంటే 8వ తారీఖు పూర్తిగా ఎండ్ అయిపోతుంది కోడ్ అనేటటువంటిది. అంటే 9వ తారీఖు నుంచి కోడ్ ఉండదు, 8వ తారీఖు నుంచే కోడ్ ఉండదు. కాబట్టి 8 నుండి ఈ ప్రాసెస్ ఎప్పుడైనా 10వ తారీఖు నుంచి 15వ తారీఖు, 20వ తారీఖు, వాటెవర్ ఈ తారీఖుల నుంచి మీకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి వారు ఇంకొకటి కూడా చెప్పారు, 16,347 పోస్టులు ఒక పోస్ట్ కూడా తగ్గదు అని చెప్పారు. ఎస్, అది కరెక్ట్గా చెప్పారు. 16,347 పోస్టుల్లో కంపల్సరీగా ఈ పోస్టులు నింపుతాము. అదే విధంగా ఇంకోటి కూడా చెప్పారు, ఏమని, జూన్ 12 కల్లా అంటే జూన్ నాటికల్లా కొత్త విద్యా సంవత్సరం ప్రారంభించే నాటికల్లా ఈ dsc ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే మీరు ఏం ఆలోచించాలంటే dscకి ఎగ్జామ్కి టైం ఉండదు, 45 డేసా లేదా 60 డేసా ఎనఫ్. మార్చి 10వ తారీఖు ఇస్తే, మార్చి 10వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తే నెక్స్ట్ మే ఎండింగ్ పెడితే ఎన్ని రోజులు ఉంటుందాయా? మార్చి, ఏప్రిల్, మే అంటే 2 నెలలు, సుమారు 2 నెలలు 15 రోజులు ఉంటుంది. 2 నెలలు 15 20 రోజులు ఉంటుంది. లేదా మార్చి 20వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తే 2 నెలలు ఉంటుంది, 60 రోజులు ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, ఉండదంట, అదంట ఇదంట, ఇలాంటి కాకమ్మ కథలు చెప్పుకుంటూ పోతే నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా లైఫ్ పోదు, అదేవిధంగా ఇటు మా లైఫ్ పోదు, పోయేది మీ లైఫ్. ఎందుకు నేను మిమ్మల్ని అలర్ట్ చేసుకుంటూ వస్తున్నానంటే, మా బుక్స్ చాలా మంది అంటున్నారు, సార్ మీరు బిజినెస్ కోసం అంటున్నారు. బిజినెస్ కోసం చేయమని అసలు ఆటోమేటిక్గా ఇంతకుముందు వెళ్ళిపో ఆ ప్రాసెస్ అది జరుగుతూనే ఉంటుంది. బిజినెస్ కోసం ఎంత వీడియోస్ చేయాల్సిన ఆల్రెడీ బ్రాండ్ మన బుక్స్ చదవాలి, మన బుక్స్ చదివితేనే మ్యాక్సిమం మార్కులు చేస్తారన్నమాట. ఇంకొకటి మీకు రేపటి నుంచి షెడ్యూల్, శివరాత్రి సందర్భంగా మీకు షెడ్యూల్ డివిజనల్ టెస్టులు, అదేవిధంగా గ్రాండ్ టెస్టులు కూడా మీకు కండక్ట్ చేస్తాం. ఇంకోటి కూడా చెప్తాను నేను, ఇప్పుడు చేసేటటువంటి గ్రాండ్ టెస్టులు కానీ డివిజన్ టెస్టులు పెట్టే వాళ్ళందరూ కూడా మన బుక్స్ ఫాలో అయ్యి మన బిట్లు ఫాలో అయ్యి చెప్తారు. మార్కెట్లో బుక్ రిలీజ్ అయిన వెంటనే ఇప్పుడు చూస్తారు, వెయిట్ చేస్తారు చాలా మంది, anupublication బుక్ ఎప్పుడు వస్తుందా, వాటి కాపీ కొట్టి బిట్లు పెట్టాలి, వీడియోలో పెట్టాలి లేదా యాప్లో పెట్టాలి అని ఎదురు చూస్తూ ఉండారు అన్నమాట. నాకు చెప్పారు కొన్ని పబ్లికేషన్లో కొన్ని సంస్థలు పనిచేసే వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మీ మ్యాథ్స్ మేము బందర్లో పనిచేస్తున్నాం సార్, లేకపోతే ఇంకో చోట పనిచేస్తున్నాం సార్, అక్కడ వాళ్ళు మీ మ్యాథ్స్ కొని ఆ దాంట్లో ఉన్నటువంటి బిట్లు ఎప్పటికప్పుడు రౌండప్ చేసి దాన్ని పెడుతూ ఉండాలి సార్ అని పెడతారు. ఓకే, మరి అంటే అంత ఇంట్రెస్ట్గా మన బుక్స్ ఇంట్రెస్ట్ చూపుతారన్నమాట. కాబట్టి మిత్రులారా, నేను మీకోసం ఉన్నాను. మిమ్మల్ని డెవలప్ చేయటమే నా యొక్క ముఖ్య ఉద్దేశం. దాంట్లోనే నాకు ఆనందం ఉంటుంది, దాంట్లోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, దాంట్లోనే నాకు సంతృప్తి ఉంటుంది. అది ఎలాంటి మెథడ్స్ యూజ్ చేస్తారనేటటువంటి మేము యూజ్ చేస్తున్నాం అనేది మీరు చూస్తూనే ఉండాలి. కాబట్టి రకరకాల రకరకాల మెథడ్స్ ద్వారా మిమ్మల్ని డెవలప్ చేయటమే మా యొక్క ముఖ్య విధి. కాబట్టి నెక్స్ట్ అన్ని వీడియోస్ వస్తాయి, అన్ని క్లాసులు కంప్లీట్ చేస్తాము. ఫిజిక్స్ కూడా మిగిలినటువంటి అన్ని క్లాసులు కంప్లీట్ చేస్తాము. ఇంగ్లీష్ మీడియం కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా శ్రద్ధగా చదవండి, బాగా చదవండి, ఎక్స్ట్రాడినరీగా చదవండి, అద్భుతంగా చదవండి. విజయం మీదే. ఈ వీడియో మీరు బాగా షేర్ చేయండి. యాప్ మీకు అందరికి కూడా యాప్ మీకు అందుబాటులో తీసుకొచ్చాము, వెబ్సైట్ అందుబాటులో తీసుకొచ్చాము, టెస్ట్ సిరీస్ అందుబాటులో తీసుకొచ్చాము. మిగిలినటువంటి వాళ్ళు ఒక ఓన్లీ టెస్ట్ సిరీసే పెడుతూ ఉంటారు, అది కూడా వెబ్లో పెడుతూ ఉంటారు. వెబ్లో అంటే యాప్లో పెట్టరన్నమాట. యాప్ని నిర్వహించాలంటే చాలా కష్టం. వెబ్ సిరీస్లో పెడుతూ ఉంటారు టెస్ట్లు. అట్లా కాదు, యాప్లో మేము టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము, ఒక టీం మీకోసం పనిచేస్తుంది. కాబట్టి టెస్ట్లు వాడుకోండి. యాప్లు తక్కువ రేటుకే ఆఫర్కే ఇస్తున్నామా, వాడుకోండి. అదేవిధంగా మీ బుక్స్ అన్ని కూడా వెబ్సైట్లో ఏర్పాటు చేశాము, వాటిని కూడా వాడుకోండి. Then విజయం మీదే. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా చూడండి, షేర్ అయ్యే విధంగా చూడండి. Thank you.